మాట్లాడటానికి ఏమొస్తుంది ఏది కూడా నా కొడుకు ఏమయ్యాడో నాకు తెలవట్లేదు. ఇంత మడికి పిల్లలు రాత్రి నుంచి అన్నం తినకుండా ఏడుతున్నారు. అయ్యా వస్తారులేని చదువులు చెప్పుకొని పిల్లలు కొంటున్నారు. మేము కాయ కష్టం చేసుకుని బతికే వాళ్ళమే కానీ మేము ఎవరికి రాళ్ళు వేసి కొట్టేవాళ్ళు. నా పిల్లగాడిని తీసుకెళ్ళటం ఏంది? గూడెలు ఎంతమంది ఉండగా నా ఒక్క నా పిల్లగాడు ఒక్కడే దొరికాడా? అసలు ఎవరు తీసుకెళ్ళింది కూడా తెలాలా? మా పిల్లోడు మాకు చూపించమని చెప్పండి సార్. అసలు
కూడా తెలియదండి, ఎవరిని కూడా తెలీదు. ఏం తప్పు చేశాడని తీసుకెళ్లారో కూడా తెలియదండి మాకు.
అసలు ఏమైంది కూడా
తప్పు చేశాడు తీసుకెళ్తున్నా అన్న మాట కూడా చెప్పలేదండి ఒక్కంటికి కూడా. నిన్న ఆరింటికి తీసుకెళ్లారు, ఇంతవరకు మా అబ్బాయి చూపించలేదు. మాకు తెలియదండి. మాకు సాయంత్రం కల్లా మా అబ్బాయిని మా కళ్ళకు చూపించండి, మాట్లాడించండి, ఏం తప్పు చేశాడో చూపి నిరూపించమనండి. ఏ వాళ్ళ కాడ
నిన్న సాయంత్రం
పెద్ద పాప అండి, పెద్ద పాప, చిన్న పాప, బాబండి.
కావాలని చెప్పండి.
మా డాడీ మాకు కావాలి. మేము రాత్రి నుంచి అన్నం కూడా తినలే. మా డాడీ మాకు కావాలి మధ్యాహ్నం కల్లా. అసలు ఎక్కడికి వెళ్ళారో కూడా తెలియదు. అసలు నిన్నటి నుంచి కనపడట్లేదు.
భార్య భర్తలు ఉన్నారు. ఇప్పుడు ఆ పిల్లల పరిస్థితి ఏంటి? భర్త లేడు. ఆ చిన్న పిల్లలు, ఆ పిల్లలు నిద్ర, తండ్రులు నిద్రపోతారు. వాళ్ళకి ఏదైనా అయినా వాళ్ళకి ఏదైనా అయినా మీరు సాయం చేసి మమ్మల్ని మాకు సాయం చేయాలని కోరుతున్నారు సార్. ఆ పిల్లల్ని చూసి.
నువ్వు మాట్లాడమ్మా.
నా భర్తతో నన్ను ఫోన్ మాట్లాడాను. ముందు మాకు తెలియాలి, ఎక్కడున్నాడో తెలియాలి. అసలు దేని నాకు చూపించాలి, నాకు చెప్పాలి. నా భర్త నా దగ్గర తీసుకురావాలి. మీరు నాకు ఏదైనా రెస్పాన్సిబిలిటీ మీదే మీదే.
ప్రభుత్వానికి రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే సార్ సార్ ఒకటి ఒకటి సార్, ఇక్కడ ఐదు వందల మీటర్ల దూరంగా ఎమ్మెల్సీ గారు ఇల్లు. ఆయనకి రోజు తెల్లారితే మేము వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాం. ఆ సెంటర్లోనే పని మాట్లాడుకుంటాం. అక్కడి నుంచి వెళ్తాం. ఎవరు ఎలాంటిది కూడా ఎమ్మెల్సీకి ప్రతి ఒక్కరు తెలుసు. మాకు కూడా ఆయన అడగండి, ప్రతి ఒక్కరు వీళ్ళు ఎలాంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని అడగండి. వాళ్ళు అంటే ఒక కార్పొరేటర్ కాదు, ఒక ఏఈ గారు కాదు, డి గారు కాదు, రాయేదానికి ఒక సీఎంతో సీఎం గారితో రాయాలంటే ఎలాంటి వాళ్ళు?
అరవై రెండులో వచ్చాం సార్ మేము ఇక్కడికి, ఇదే ఏరియాకి సార్. మమ్మల్ని ఒక ఎమ్మెల్సీని గమనించాలి కదా సార్.
పద్నాలుగు వందల యాభై మంది పోలీసులు ఉన్నారు.
పద్నాలుగు వందల యాభై మంది పోలీసులు, లేడీస్ లేడీస్ పోలీసులు సహా ఉన్నారు. ఎంతమంది ఉన్నారు సార్? మేము అక్కడ అక్కడ డాబా ఎక్కడి నుంచి వెళ్ళారు, కరెంట్ తీసేశారు. చూడండి, మీ సీసీ కెమెరా ఉంటది, డ్రోన్ కెమెరా పెట్టుకున్నారు. ప్రతి ఒక్కరు చూసుకోండి. ఒకళ్ళు మీరు తప్పైంది అనుకోండి, మీ భార్య భర్తలకి ఏం చెప్పి తల్లిదండ్రులు చెప్పి, ఇక మీ బా మీ బాబు ఉంది తప్పు చేశాడు అని మాకు నిరూపించండి.
అయినా ఏదన్నా కారణం
కారణం ఉండాలి కదా సార్. ఇప్పుడు
రోడ్డు మీద రోడ్డు మీద తీసుకెళ్ళిపోయాడు.
సార్ ఒకటి సార్, మరి తీసుకెళ్లారు. ఆ పిల్లలు ఏంటి పరిస్థితి ఏంటి అమ్మా వెళ్ళారు. మరి పోలీసులతో మాకు ఎక్కడ తెలియదు. ఆరు నలభై
దుర్గారావు నువ్వేనంటావు, నేనే సార్ అన్నాడు. ఎక్కువ ముందు జీప్ ఎక్కు అన్నాడు. జీప్ ఎక్కి తీసుకుని వెళ్ళాడు. మరి దేనికి తీసుకెళ్ళాడు చెప్పాలి కదా.
మీరు అడిగారా?
అడుగుతాకు లేదు సార్, ఎవరు ఆగేదాకా లేదు, అడుగుతాకు లేదు, ఎక్కించుకుని తీసుకెళ్ళిపోయాడు. మరి ఎవరు వాళ్ళు పోలీసులా కాదా మాకు తెలియాలిగా. ఆ కాన్వాయ్ కూడా పోలీస్ కాన్వాయ్ కాదు, అది పోలీస్ కాన్వాయ్ కాదు. ఏందో రెండు పేర్లు పోలీసు అని ఉంది. మరి ఎక్కడ తీసుకెళ్ళాడు?
లైవ్ కానప్పుడు చెప్పడం అనవసరం కదా.
ఇది సార్ అసలు దేనికి తీసుకెళ్లారు తెలియాలిగా మాకు. పలానా కారణం ఎవడో కొట్టాడు అవన్నీ జరిగింది. మరి మా వాడిని ఎందుకు తీసుకెళ్ళాడు తెలియాలి కదా. ఇప్పుడు పిల్లలు రాత్రి నుంచి నిద్రపోవట్లేదు, అన్నం తినట్లేదు రాత్రి నుంచి.
మనిషి కావాలండి ఒకటే, మా వాడు మాకు కావాలి. పిల్లలు నిద్రపోకూడదు, తిండి తినకుండా. మాకేందయ్యా ఈ బాధ? మేమంతా కొట్టేవాళ్ళం, జగన్ని కొట్టేవాళ్ళం మేము, కాయ కష్టం చేసుకొని బతికేవాళ్ళం మేము. నా కొడుకుని తీసుకెళ్ళటమేదయ్యా?
వాళ్ళ అమ్మగారు మీరు?
వాళ్ళ అమ్మగారు నేను. రాత్రి నుంచి నా పిల్లలు మేము భూమి మనకి బాధపడితే పిల్లలు ధైర్యం చెప్పుకొని కూర్చున్నాం. మేము వాడిని కొట్టేంత తోలమా ఎవరినైనా? రెండు వందలు ఇస్తానంటే ఏదైనా ఆశ. డబ్బులు తెచ్చుకున్నాడు బాగానే ఉన్నారు, తినేవాళ్ళు బాగానే ఉన్నారు. మా మీద చేశారు ఇదంతా.
మేము అరవై రెండులో వచ్చాము చింతనారం. ఏ పూటకు ఆ పూట తెచ్చుకొని ఎక్కడ కూలండి అక్కడికి రెండు వందలు ఇచ్చినా వెళ్తాం, మూడు వందలు ఇచ్చినా ఈ పార్టీ వాళ్ళు పిలిచిన వెళ్తాం, ఆ పార్టీ వాళ్ళు పిలిచిన వెళ్తాం. అంతేగాని మాకు కొడతాము చేయటం అక్రమాలు చేయటం మాకు తెలియదు. ఇప్పుడు పిల్లలు అంటే ఒక వచ్చింది కాబట్టి ఈ గంజాయికి డ్రగ్స్కి అలవాటు పడి రకరకాలుగా ఉద్దేశాలంటే చుట్టుపక్కల వాతావరణం అలాంటిది. అంతేగాని మాకు మా ప్రాంతంలో మా ఒడ్రోళ్ళు మేము కాయ కష్టం చేసుకుని బతికే వాళ్ళం సార్. మేము
మట్టి పని చేసుకుని
మట్టి పని చేసుకొని స్లాబ్లు కానీ బిల్డింగ్ కొడతాం కానీ ఏదైనా ఏదైనా కూలి. ఇప్పుడు ఆడలు కూడా ఎక్కడ రెండు వందలు ఉన్నా మూడు వందలు ఉన్నా ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు మమ్మల్ని పిలుచుకెళ్తారు. ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు అయ్యా మనకి రేపు ఇక్కడ ప్రోగ్రామ్ ఉంది, రెండు వందలకు రండి, మూడు వందలు వస్తా, మూడు వందలు వస్తా తీసుకెళ్తారు. ఆడవాళ్ళు మొన్న కూడా రెండు వందల మంది ఆడవాళ్ళు తీసుకెళ్లారు.
మన జగన్ మీటింగ్కి అక్కడికి మనం అక్కడ ఇస్తారు మీదకి కూడా తీసుకెళ్లారు. నేను వెళ్ళా శ్రీనివాసరెడ్డి గారు అంటే ఇలాగా మేము తేలుతున్నాం, ఇక్కడ ఏ మనిషి ఎలాంటి వాడు, ఎక్కడ ఈ వ్యక్తి ఎలాంటి వాడు, ఈ ఏరియాలో ఉంటున్నారు, ఈ ఏరియాలో ఎలా అని ఆలోచించాలి కదండి. నువ్వు తీసుకెళ్ళిపోయి ఆగండి, మీరు తీసుకెళ్లారు, తీసుకెళ్ళిన భార్య పిల్లలకు రెస్పాన్సిబుల్ ఎవరు? రెస్పా వాళ్ళు పోతారు, వాళ్ళకి అథారిటీ ఏంటి? అయిపోతే వాళ్ళ మీద పడుద్ది. మేము వెళ్తాం, మాకు మాకు సంఘం ఉంది, మాకు ఒడ్డు సంఘం ఉంది, మాకు నాలుగు దిక్కులు ఉన్నాయి సింగరం, మేమందరం ఒకటయ్యి మాకు కూడా ఐక్యత ఉంటది. అక్కడ సీఎం బాధ బాధ్యత వహించేదాడు ఇక్కడ కార్పొరేటర్తో సహా ఎమ్మెల్సీ సహా ఎమ్మెల్సీ కూడా ఉన్నాడు.
ఉండాలి.
ఎమ్మెల్సీ కూడా అందరితో తీసుకెళ్ళాడు అక్కడి నుంచి.